ఇవాళ వైసీపీ కొత్త పల్లవి అందుకున్నది. ప్రత్యేక హోదా గురించి యుద్ధం చేస్తానని చెప్పని మిథున్ రెడ్డి గారు, ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు, ఇప్పుడు ఎంపీగా ఉన్న వ్యక్తి మిథున్ రెడ్డి గారు ఫైట్ చేస్తున్నారు. నిజంగా ఒకసారి బయట ప్లే చేయండి.
సింపుల్గా ఒకటే చెప్తాను, మీ ఊరు నుంచి మా ఊరికి ఎంత దూరమో మా ఊరు నుంచి మీ ఊరికి అంతే దూరము. ఖచ్చితంగా ఈరోజు అనవసరమైన కేసులు పెట్టి, అనవసరమైన ఇబ్బందులు పెట్టి, అనవసరమైన ఇవి చేస్తే వాస్తవాలు లేకుండా రేపు మీ టైం కూడా వస్తుందని చెప్పి కూడా నేను ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. పోలవరం గురించి రకరకాల కథనాలు వస్తున్నాయి, హైట్ తగ్గిస్తారని చెప్పి, ఆయకట్టు కుదిస్తున్నారని చెప్పి. అదేవిధంగా విభజన చట్ట హామీలు, చాలా హామీలు ఇంకా కూడా 10 సంవత్సరాలు ఏదైతే టైం లైన్ ఉందో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి, అది అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు వాటిని అమలు చేయలేదు. వాటన్నిటిని కూడా అమలు చేసే విధంగా ఒక చర్చ జరగాలి, ప్రభుత్వం మాట్లాడాలని చెప్పి కూడా మేము అడగడం జరిగింది. సింపుల్గా ఒకటే చెప్తా.
విభజన హామీలు అనే అంశంపై నెక్స్ట్ పోలవరం అంశం.
ప్రత్యేక హోదా అన్నట్లున్నారు, బట్ సరే పాపం ప్రయత్నం చేయడంలో తప్పులేదు.
అంటే విభజన హామీలు అది కూడా ఒక పాయింటే కదండి.
ఆయన ఒక మాట అన్నారు, మీ ఊరికి మా ఊరు ఎంత దూరం, మా ఊరికి మీ ఊరు ఎంత దూరం అని చెప్పని అన్నారు. అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఇవాళ రాయచోట్లో మాట్లాడుతున్నారు. ఒకసారి బయట ఉందా?
బయట లేదేమో.
ఆయన కూడా ఒక మాట మాట్లాడాడు, తెలుగుదేశం రేపు జగన్ ముఖ్యమంత్రి గారు కావటం ఖాయం, అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా మేము కేసులు పెట్టి వాళ్ళ సంగతి మేము తేలుస్తామని చెప్పని బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు.
అవును అవును అవును
ఈయన ఏమన్నా మీ ఊరికి మా ఊరు ఎంత దూరం, మా ఊరికి మీ ఊరు అంతే దూరం, రేపు భవిష్యత్తు ఇప్పుడు మీరు అక్రమ కేసులు పెడితే రేపు మేము ఊరుకుంటామన్నారు. అదేవిధంగా ఆయన కూడా అదే బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. నిజంగా అసలు ఎంత దుర్మార్గం అని అంటే ప్రజలు అంటే తెలుగుదేశం పార్టీ కేడర్ ఆవేదన కానీ, జనసేన పార్టీ కేడర్ బాధ కానీ ఒక అంశంలో చెప్పాలనంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, బీసీ జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే చింతమనేని ప్రభాకర్ గారు కావచ్చు, అశోక్ గారు కావచ్చు, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక 70 నుంచి 100 మంది లీడర్లని జైల్లో వేశారు, కేసులు పెట్టారు, వెంటబడ్డారు, వేధించారు, చాలా జరిగినాయి.
అవును
మరి అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఇదిగో ఈ లీడర్లని, వైఎస్ఆర్సీపీ లీడర్లని ఎవరినైనా కానీ లోపల వేశారా, జైల్లో వేశారా? వెయ్యలేదు. కనీసం ఇంత జరిగినా కానీ వాళ్ళు అంత చేసినా కానీ ఒక్క కేసులో కూడా వీళ్ళు ఏమీ చేయలేకపోతున్నారని చెప్పని ఎంటైర్ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల కార్యకర్తల ఆక్రందన, ఆవేదన. మరి ఇక్కడేమన్నా కేసు పెట్టారో లేదో ఈయన పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు మీ ఊరికి మా ఊరు ఎంత దూరమో మా ఊరికి మీ ఊరు అంతే దూరం, మీ సంగతి తేలుస్తూ ఉంటాడు ఈయన. ఆయన ఏమన్నా రేపు జగన్మోహన్ రెడ్డి గారు రావటం మీ సంగతి తేలుస్తూ ఉంటాడు ఆయన. అసలు ఏమిట్రా నాయన ఈ గోళ అని చెప్పని ప్రజలు ఆవేదన.
ఏమి చేశారండి? చంద్రబాబు నాయుడు గారిని 54 రోజులు ఉంచారు జైల్లో.
అవును
ఎవరు నూరుకున్నారు? లోకేష్ గారి మీద కేసులు పెట్టారు, భువనేశ్వర్ గారి మీద కేసులు పెట్టారు.
అవును
చివరికి పెట్టనటువంటి కేసు తెలుగుదేశం పార్టీ లీడర్ మీద కేసు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారా? ఆ రోజు ప్రశ్నించినటువంటి మీడియా మీద మీరు పెట్టినటువంటి కేసులు ఎన్ని? 22 కేసులు పెట్టారు మన మీద, మిగిలిన వాళ్ళందరి మీద కేసులు చాలా ఉన్నాయి. అసలు ఎన్ని? వీరు ఇప్పుడే బెదిరింపులు, భయం, భ్రాంతులు గురి చేయటం అంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే వీళ్ళందరూ తలలు తీసేస్తారా? ఇది మిగిలినటువంటి వాళ్ళందరూ అయ్యి అందరు తల. ఇప్పుడు మీరు చేసినటువంటి చర్యల్ని వీళ్ళు ప్రశ్నించలేకపోతున్నారనే కోపం కేడర్కి.
అవునండి.
అసలు ఏందోనండి, అంత విచిత్రంగా ఉంది. అసలు ఎంత విచిత్రమైనటువంటి పరిస్థితులు అంటే ఇక వాటిని చెప్పేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు, వినేవాళ్ళు కూడా లేరు. ఏం చెప్తాం?
మరి ఆ పార్టీ నాయకుడే డైరెక్ట్గా పోలీస్ అధికారులను బెదిరించారు కదండి, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, నీ సంగతి చూస్తాం సుబ్బారాయుడు అని, మధుసూదన్ అని. మరి ఆయన డైరెక్ట్గా అన్నారు కదండి, ఆయన పార్టీ నాయకుడే.
అదే ఇంకా విజయసాయిరెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారు బతుకుంటే ఆ సంగతి తెలుస్తాం, లేపేస్తాం అన్నాడు.
అవును అవును. మరి ఆయన ఎగ్జిట్ అయిపోయారు.
ఏందోలేండి ఎన్నో ఇక చెప్పుకోవాలంటే బాధ. ఎవరు రైట్.
శిరీష్ ఉన్నారండి.
శిరీష్, ఏంటి మొత్తానికి ఢిల్లీలో విభజన హామీల మీద యుద్ధం జరగబోతుందంటావా?
సార్, అసలు విభజన హామీలు ఏ హామీలో మిథున్ రెడ్డి గారు చెప్పుంటే బాగుండేది, అవి కూడా చెప్పలేదు. ఎందుకంటే విభజన హామీలో దాదాపుగా అన్నీ కూడా ఫైనల్ స్టేజ్కి చేరుకున్నాయి. స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఓకే అయింది, రైల్వే జోన్ అయిపోయింది, అమరావతి అయిపోయింది. కడప స్టీల్ ప్లాంట్ అనేది వాళ్ళు పెడతామన్నారు. 5 సంవత్సరాల పాటు అటు ఇటు చేశారు, కాలయాపన చేశారు. చివరికి మళ్ళీ వచ్చి ఇప్పుడు విభజన సమస్యలు అంటున్నారు.
అంటే శిరీష్
23 మంది ఎంపీలను ఇచ్చినప్పుడు విభజన సమస్యల గురించి ప్రశ్నిస్తాము చెప్పండి,
అంటే నా ఉద్దేశం మీరు అసలు విభజన హామీలు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి యుద్ధం చేయాల్సిన పరిస్థితి తప్పే ఇంకేముంది? మీరు మా టైంలో చేయాలి కదా, ఇప్పుడు అసలు వీళ్ళకి ఎందుకు చేస్తున్నారని యుద్ధం చేస్తారా?
అదే అక్కసు కనపడుతుందండి వాళ్ళలో.
ఓకే, చెప్పండి చెప్పండి.
అప్పుడున్నప్పుడు మేము 23 మంది ఉండి మేము అన్కండిషనల్గా సపోర్ట్ చేశాము, మొత్తం మీకు అన్ని రకాల మద్దతు ఇచ్చినప్పుడేమో మమ్మల్ని పట్టించుకోలేదు. ఇప్పుడేమో ఆగమేఘాల మీద ఒకదాని వెనుక ఒక ప్రాజెక్ట్ అనేది కూడా క్లియర్ చేస్తూ వస్తున్నారు. సో ఏ అంశం టేకప్ చేయాలో తెలవక విభజన చట్టము, విభజన చట్టంలోని హామీలు 23 మంది ఎంపీలు ఇచ్చినప్పుడు 5 సంవత్సరాలుగా విభజన చట్టంలోని హామీల గురించి పోరాడుతూనే ఉన్నారు. ఇప్పుడు పోరాడతారు.
ఓకే
మొన్నటిదాకా పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్న ఆయన అంత చేస్తాను ఇంత చేస్తాను అన్నాడు, చివరికి అస్త్రసన్యాసం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈయన అనధికారికంగా అంటే ఇవ్వచ్చు అనుకోండి, అనధికారికంగా ఈయనకి పార్లమెంటరీ పార్టీ నేతగా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది.
శిరీష్ అంటే ఆఫ్ the
ఎందుకంటే ఈయన తప్ప కొంత సీనియర్ ఎవరు లేరు కాబట్టి ఈయన ఆ బాధ్యతలు తీసుకుంటున్నాడు.
record Mithun రెడ్డికే ఢిల్లీలో మొత్తం పెత్తనం అప్పచెప్పారు, అక్కడేమైనా మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అప్పచెప్పారు. నేను అసలు ఎందుకు పనికిరాని పువ్వునైపోయాను, అందుకనే అసలు రాజకీయ అస్త్ర సన్యాసం చేయాల్సి వచ్చిందని ఆయన పరోక్షంగా ఆవేదన వ్యక్తం చేశారనేది ఒక టాకు. అంటే మిథున్ రెడ్డి దెబ్బకే ఆయన రిజైన్ చేశాడనేది కూడా నడుస్తుంది. అది నిజమేనా? అది ఎంతవరకు?
ఆబ్వియస్గా అందులో ఎంతో కొంత నిజం ఉండకపోవచ్చు. ఎందుకంటే విజయసాయిరెడ్డి రాజీనామా వెనుక చాలామంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ వ్యవహార శైలి, తనకు ప్రాధాన్యత తగ్గించడం, తనని సైడ్ లైన్ చేసే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా జరిగాయి.
ఓకే,
నిన్న మొన్నటి వరకు ఢిల్లీలో రాజకీయ వర్గాల్లో జరిగిన చర్చ ఏంటంటే రాజ్యసభలో కూడా ఆయనకి ఇచ్చిన కెప్టెన్సీని పీకేసి వేరే ఎవరికో ఇచ్చే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి చర్చ అనేది కూడా జరిగింది. అటు తాడేపల్లి ప్యాలెస్లో లేదు, ఇటు పార్లమెంట్లో లేదు, అదేవిధంగా బయట లేదు. అన్ని రకాలుగా ప్రాధాన్యత తగ్గించడంతో ఇక ఎందుకు తను ఎంపీగా ఉండడం, ఎలాంటి లాభం లేదు. చివరికి ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వాల్సి వస్తే లేకపోతే ఇంకేదైనా చేయాల్సి వస్తే నా భుజం మీద తుపాకీ పెట్టి కాలుస్తున్నారు కాబట్టి ఆ భుజం నేను ఎందుకు ఇవ్వాలని చెప్పేసి కూడా విజయసాయి రెడ్డి గారు భావించుంటారు. అందుకే ఆయన పూర్తిగా తప్పుకొని ప్రస్తుతానికైతే తన పని తాను చేసుకుంటున్నారు. సో ఆయన చాలా గౌరవంగా తప్పుకున్నారని చెప్పేసి ఈరోజు మిథున్ రెడ్డి చెప్తున్నారు. దాదాపుగా 2014 నుంచి ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే ఏ ఒక్కరోజు కూడా మీడియా సమావేశం పెట్టాల.
ఏమన్నారు ఈయన? ఏమన్నారు సాయిరెడ్డిని? ఏమన్నారు సాయిరెడ్డిని? ఏమన్నారు మిథున్?
అంటే ఆయన ఇంట్లోకి మీడియా,
ఏమన్నారు సాయిరెడ్డిని? ఏమన్నారు?
ఆయన చాలా గౌరవంగా తప్పుకున్నారు. చేయాల్సిన పనులు ఏమీ కూడా లేవు. ఎందుకంటే ఆయనకు దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఆయన చాలా బాధ్యతలు, బరువు బాధ్యతలు అనేవి మోసారు, మోసి అలసిపోయారు. అలసిపోయే క్రమంలో రెస్ట్ తీసుకునేందుకు ఆయన వెళ్ళారు. ఆ రెస్ట్ తీసుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన కూడా కొంత రాజకీయాలంటే విరక్తి అనిపించినట్టున్నాయి, లేదంటే విసుగు చెందినట్టున్నాయి, దాంతో వెళ్ళిపోయినట్టున్నారని చెప్పేసి ఆఫ్ the record మాట్లాడే ప్రయత్నం చేశారు. 6-7 సంవత్సరాలుగా ఒక్క మీడియా సమావేశం కానీ మిథున్ రెడ్డికి సంబంధించిన ఢిల్లీ ఇంట్లో ఫస్ట్ మీడియా సమావేశం ఈ రోజే అంటే జరిగింది. అంటే దాదాపుగా 2014 నుంచి కనుక చూసినట్లయితే ఒక్కరోజు కూడా మీడియా సమావేశం నిర్వహించలేదు. మీడియాకి కూడా కనిపించేవాళ్ళు కాదు, ఏదో బయట కనిపిస్తే ఏదో మాట మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది ఈరోజు పిలిచి మీడియా సమావేశం నిర్వహించి ఇక తను యాక్టివ్గా ఉంటాను, మొత్తం పార్లమెంట్లో వ్యవహారాలన్నీ కూడా చూస్తానని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. జగన్ తనకి చాలా బాధ్యతలు అప్పచెప్పబోతున్నారు. అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి పోస్ట్ మార్టం ఒక రిపోర్ట్ అనేది తయారు చేశాను, ఆయన రాగానే రిపోర్ట్ అనేది కూడా సబ్మిట్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పేసి అంటున్నారు.
ఓ ఓ అంటే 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 ఇక నా నెంబర్ 2 సురేష్, నెంబర్ 2 ఇక నా రాజకీయాల్లో ఇప్పుడు మిథున్ రెడ్డి అయినట్లేనా ఇకనా?
అంటే ఈయన మాట వింటారో వినరో తెలియదు, కానీ ఈయనైతే ఒక రిపోర్ట్ తయారు చేశారట, రిపోర్ట్ని ఆయనకి ఇచ్చే ప్రయత్నం చేస్తారట అనుకోవచ్చు. ఎందుకంటే నెంబర్ 2 కోసం చాలామంది పోటీ పడుతున్నారు. మరి ఆ నెంబర్ 2లో మరి ఈయన ఫస్ట్ ప్లేస్లోకి వస్తారా లేకపోతే నెంబర్ 2లో సెకండ్ ప్లేస్లోనే ఉండిపోతారా అనేది కూడా చూడాలి. మరి ఆ కాంపిటీషన్ మరి మిథున్ రెడ్డి తట్టుకుంటారా, మరి ముందుకు వెళ్ళగలుగుతారా? మరి అధినేత ఆశీస్సులు అయితే తనకు ఉంటాయి, తనను పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి అయితే మిథున్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రైట్. అంటే ఏదైనా కానీ మొత్తానికి గౌరవంగా తప్పుకున్నారన్నాడు, కానీ గౌరవంగా తప్పించారు. అటు చేసి ఇటు చేసి చపాతీ పిండిని వేసి మిషన్లు వేసి ఒత్తినట్టు ఒత్తి పారేసారట్టుంది ఆయన. ఆయన పాపం అటు వెళ్ళిపోయాడు.